రాష్ట్ర సమగ్రాభివృద్ధి, ప్రజల సంక్షేమమే లక్ష్యంగా ఏర్పడిన కూటమికి ప్రజల ఆదరణ రోజురోజుకు పెరుగుతూ వస్తుందని కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి మామిడి గోవిందరావు ఎంజీఆర్ పేర్కొన్నారు. పాతపట్నం మండలం చంగుడి, సరాళి పలు గ్రామాల్లో నిర్వహించిన ఎన్నికల ప్రచారంలో ఆయన పాల్గొన్నారు. అడుగడుగునా ప్రజలు హారతులు పట్టి పూల జల్లులు కురిపించారు. గ్రామాల్లో ఎంజీఆర్ ఇంటింటికి వెళ్లి ప్రజలతో మమేకమై వారి సమస్యలు వింటూ నేనున్నానని భరోసా ఇస్తూ, నాడు జగన్ మాటలు నమ్మినందుకు ప్రజలను నట్టేట ముంచారని, 5 ఏళ్ల పాటు నరకాన్ని చూపారని ఆరోపించారు. వలస నాయకురాలిగా వచ్చిన ఎమ్మెల్యే ఇంటికే పరిమితమయ్యారని ఎద్దేవా చేశారు. కూటమి ఏర్పడ్డారని, ఎన్డీఏ కూటమిని ప్రజలు కూడా సహృదయంగా స్వాగతిస్తున్నారని తెలిపారు. కార్యక్రమంలో టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
వైద్యుడు, అభివృద్ధికి ఆద్యుడు, మనందరి భవిష్యత్తుకు అవుతానని బాధ్యుడు, మాట ఇచ్చి కదిలినాడు ఇంటి బిడ్డలు. బస్సుల్లో అతివ ఉచిత ప్రయాణం. నందమూరి రామయ్యను నడిపిన రథ చక్రాలు తెలుగుదేశం అంటే నందమూరి ఆశయ రథ సింహాలై చూపాలిక.
శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఎన్డీఏ కూటమి అభ్యర్థిగా నాకు అవకాశం కల్పించారు. అది మీ అందరి వల్ల సాధ్యమైంది. ఎందుకంటే ఐవీఆర్ఎస్ సర్వేలు అన్నింటిలో మామిడి గోవిందరావు అనే వ్యక్తికి టికెట్ ఇస్తే తప్పనిసరిగా గెలిపించి వస్తామని మీ సర్వే.